పెళ్ళైన మగవారు మరో మహిళను ఎందుకు ఇష్టపడతారో తెలుసా? సమాజంలో ఆడవారికి మగవారికి మధ్య చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఇది సహజం. మగవారు పెళ్లికి ముందు చాలా స్వేచ్ఛగా ఉంటారు. కానీ ఆడవారు అలా ఉండరు. ఇక వారిపై ఎలాంటి ఆంక్షలు కూడా ఉండవు. అమ్మాయిలకైతే చాలా ఆంక్షలు ఉంటాయి. కానీ ఒక్కసారి పెళ్లి అయితే మగవారు వారి స్వేచ్ఛ ఎవరో అపహరించారన్న ఫీలింగ్ లోకి వెళ్తారు. దీనికి కారణం ప్రధానంగా భాగస్వామే అనుకుంటారు. అందుకే భార్యలను కాకుండా ఇతర మహిళలను ఇష్టపడతారు. మగవారి మనస్సు కుదురుగా ఉండదు. వారికి ఏదైనా ఇన్కంప్లీట్ గా అనిపిస్తే కంప్లీట్ చేసుకునేందుకు పరుగులు తీస్తారు. వివాహ బంధంలో వారికి ఇన్కంప్లీట్ అనిపిస్తే మరో స్త్రీలో ఆ ఆనందం వెతుక్కునేందుకు పరుగులు పెడుతుంటారు. ప్రతి మనిషి తన మనసుకి అనుగుణంగా ఉండాలనుకుంటాడు. భార్యలు ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటే గొడవలు మొదలవుతాయి. దీంతో చిన్న చిన్నవే పెద్ద యుద్ధానికి దారితీస్తాయి. అలాంటి సమయంలోనే ఇతర మహిళలకు అట్రాక్ట్ అవుతారు.